హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వెజ్ స్ప్రింగ్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ స్ప్రింగ్ రోల్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులోని స్టఫింగ్ ఈజీగా చేసుకోవచ్చు, కానీ షీట్స్ ప్రిపేర్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ షీట్స్ చేసుకునే బ్యాటర్ని బాగా కలుపుకున్నామంటే షీట్స్ని కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టచ్చు. ముందుగా రోల్స్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకు ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వీటిని ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులో రెడ్, ఎల్లో, గ్రీన్ క్యాప్సికమ్, అలాగే 2 క్యారెట్స్, క్యాబేజ్ నేను 1/4 వరకు తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే half table spoon salt, half table spoon pepper powder, పావు table spoon ginger garlic paste వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత 1 table spoon tomato ketchup, 1 table spoon red chilli sauce, అలాగే half table spoon soya sauce, half table spoon vinegar వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటని ఐలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇందులో మనం సాసులు వేసాం కదా, వాటితోనే వెజిటేబుల్స్ అనేది కుక్ అయిపోతాయి. వెజిటేబుల్స్ కూడా బాగా ఎక్కువగా కుక్ చేసుకునే అవసరం లేదు. ఒక 70-80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా రాగానే ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు షీట్స్ చేసుకునే బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను 3/4 కప్పు వరకు మైదాని, హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోరు, హాఫ్ టేబుల్ స్పూను salt తీసుకున్నాను. వాటర్ని కప్పుతో పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. లూమ్స్ లేకుండా బ్యాటర్ని కలుపుకోవాలి. ఈ బ్యాటర్ని బాగా కలుపుకుంటేనే షీట్స్ అనేది మనము బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్యాటర్ అనేది థిన్గా ఉండాలి, థిక్గా ఉండకూడదు, చాలా పల్చగా చేసుకోవాలి. ఈ బ్యాటర్ని ఇలా కలుపుకోవడం కష్టం అనిపించినప్పుడు మిక్సీ జార్లో కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు. నాకు ఈ బ్యాటర్కి 1 3/4 కప్పు వరకు పట్టింది, వాటర్ పట్టాయి. ఇప్పుడు ఒక కప్పులో బ్యాటర్ని తీసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నప్పుడు లైట్గా బ్యాటర్ని అప్లై చేసుకోవచ్చు. ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. షీట్ అనేది ప్యాన్ నుండి కొంచెం పైకి లేచినట్టు వస్తుంది. ఆ టైంలో మనము షీట్ని తీసి మరో సైడ్కి తిప్పుకోవాలి. సెకండ్ సైడ్ కూడా ఎక్కువసేపు ఉంచుకోకూడదు, ఒక 1 మినిట్ ఉంచి తీసేయాలి, ఎక్కువగా కాలకూడదు. ఇలానే అన్ని షీట్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక పద్ధతిలో చూపిస్తాను. మనము బ్యాటర్ని పోసినప్పుడు ఇలా ఎక్సెస్ బ్యాటర్ ఉన్నప్పుడు దాన్ని ఒక కప్పులోకి తీసుకొని ఇలా కూడా మనము షీట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఎక్కువగా పోసుకుంటాం, ఒకసారి మనం తక్కువగా పోసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి ఏదైనా ఎక్స్ట్రా అనిపించినప్పుడు ఇలా తీసుకోవచ్చు కప్పులోకి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒక ప్లేట్లో షీట్ని పెట్టుకొని ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని మిడిల్లో పెట్టుకోవాలి. అటు ఇటు గ్యాప్ ఇచ్చి మిడిల్లో స్టఫింగ్ అనేది పెట్టుకొని ఇప్పుడు 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంతా ఫోల్డ్ చేసుకొని లాస్ట్లో మైదా పిండితో అప్లై చేసుకోవాలి. మైదాని కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. మైదా పిండితో పేస్ట్ అప్లై చేసుకుంటే ఆ బైండింగ్ అనేది విడిపోదు. ఇలా అప్లై చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలి. నేను తీసుకున్న బ్యాటర్కి నాకు 4 రోల్స్ వచ్చాయి. అన్ని రోల్స్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు స్టఫింగ్ యూస్ చేసిన వెజిటేబుల్స్లో ఈ వెజిటేబుల్సే కాకుండా వేరే వెజిటేబుల్స్ యూస్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మష్రూము అలాగే బ్రోకలీ వేసి ట్రై చేశాను. ట్రై చేసినప్పుడు అంత లైక్ చేయలేదు. తర్వాత నేను ఆ రెండు తీసేసి ట్రై చేసినప్పుడు బాగుంది అన్నారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా కాగనిచ్చుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాతనే ఇవి వేసుకోవాలి. ఈ రోల్స్ వేసుకున్న తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని రోల్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉండి పైకి మాత్రము కాగినట్టు ఉంటుంది. ఐలో పెట్టి కాల్చుకున్నాము అంటే. ఇలా అన్నిటినీ వేయించుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ స్నాక్ కానీ పెట్టారంటే ఇష్టంగా తింటారు. అలాగే ఈ రోల్స్ని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కూడా పంపించవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రోల్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసము ఆరు కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి.